నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రైతులకు సంపదను సృష్టించేందుకే మినీ గోకులం షెడ్డు,మినీ గోకులం షెడ్డు ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే. రైతులకు సంపదను సృష్టించేందుకే మినీ గోకులం షెడ్లని మినీ గోకులం షెడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పరిధిలోని శ్రీరాం నగర్, గుడికల గ్రామంలోని మినీ గోకులం షెడ్డు నిర్మాణం పూర్తి చేసిన వాటిని ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంపదను నేను సృష్టిస్తానని చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మినీ గోకులం షెడ్లని ప్రారంభోత్సవం చేస్తున్నామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో నరేగా పథకంలో ఒక కార్యక్రమంను కూడా చేపట్టకుండా ముందుకు పోయినందుకు జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు వాతలు పెట్టి మూలకు కూర్చోబెట్టారని విమర్శించారు. ఈ రోజు గుడికల్ గ్రామానికి చెందిన రైతు గొల్ల లింగన్నకు నరేగా కింద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తరపున రైతు గొల్ల లింగన్నకు ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలతో పశువుల షెడ్డు నిర్మాణం చేపట్టారని, ఇందులో రైతులకు తొంభై ఐదు శాతం సబ్సిడీతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జరిగే ఒక గొప్ప కార్యక్రమానికి ఈ షెడ్డు నాంది అన్నారు. ఈ షెడ్డు కేవలం పశువులకు మాత్రమే నీడనివ్వడమే కాకుండా పాడి పరిశ్రమను పెంచి రైతులకు సంపదను సృష్టించడానికి ఈ మినీ గోకులం షెడ్లు చాలా ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఒక పండుగ వాతావరణంలో రోడ్లు వేస్తున్నామని, ప్రజలకు కళ్లకు కనిపించే విధంగా రైతులకు మేలు చేసే విధంగా ఉపాధి హామీ పథకం ద్వారా మంచి పనులు చేస్తున్నామన్నారు. డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు, సీఎం చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Bangaramma, E O R D veterinary D D A D A A P O cluster టీఏలు, TTD మండల ప్రధాన కార్యదర్శి దేవానందం, టీడీడీ మండల టీఎన్టీయూసీ నాయకులు అయ్యన్న, గ్రామ టీడీపీ నాయకులు మిల్లార్ ఎలకన్న, పేట ఆంజనేయ, పైయింటి నల్లయ్య, కూలూరు మాదన్న, కౌలుట్ల ఊరకుందు సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
అసలు తాగడానికి నీళ్లు లేనప్పుడు, పశువులకు పచ్చగడ్డికి ఇబ్బంది అన్నప్పుడు ఆ రోజుల్లో కూడా బ్రహ్మాండంగా ఏదైతే ఆ యొక్క గ్రాస్ కానీ, అదేవిధంగా ఫాడర్ కానీ, అదేవిధంగా తాగడానికి నీళ్లకు ముఖ్యంగా పశువుల గురించి కూడా ఆలోచించి ఈరోజు మన పశువులు పాడి, నేను అదే చెబుతున్నా, ముఖ్యమైన ఒక సంపద రైతుకు. చాలా మటుకు ఈరోజు ఆవులు చూస్తుంటారు మీరు, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఎమ్మిగనూరులో తిరుగుతున్నాయి. అటువంటి దాన్ని అన్నిటి కూడా గణన చేసి ఎవరి ఆవులు ఎవరివి, ఆ ఆవులకు ఒక ఓనర్షిప్ ఇచ్చి అదే రకంగా వాటి ఆరోగ్యానితో పాటు బీమాను కూడా కల్పించే కార్యక్రమం ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని ప్రత్యేకంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి, దీని మీద వెటర్నరీ డిపార్ట్మెంట్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పశుగణాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ప్రతి ఒక్క పశువుని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆవులు కావచ్చు, గోవులు కావచ్చు, ఎనుములు కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఏ ఒక్క రైతుకు సంబంధించినటువంటి ఆ యొక్క పాడిని, పరిశ్రమని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మన ప్రభుత్వంలో బీమా సౌకర్యాన్ని కూడా కల్పించి ముందుకు తీసుకుపోతారని ఇది అసోసియేషన్ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంపదని సృష్టిస్తానని చెప్పి ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పుడే నేను ఈరోజు ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నామంటే, గత ప్రభుత్వంలో ఏదైతే నరేగా కార్యక్రమాలు ఉన్నాయో ఆ నరేగా కార్యక్రమాల్లో కేవలం మట్టి తవ్వకాలు, ఫీల్డ్ ఛానల్స్ పేరు మీద ఒక్క అసెట్ కూడా క్రియేషన్ చేయకుండా, సంపదను సృష్టించే ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ముందుకు పోతే ఐదేళ్లు ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి వాతలు పెట్టి పక్కన కూర్చోబెట్టారు. మరి ఈరోజు ఈ ఈ సందర్భంగా చాలా సంతోషం. ఇక్కడ రైతు గొల్ల లింగన్న గారు, అదేవిధంగా ప్రవీణ్ కుమార్ గారు నరేగా కింద ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క అధ్యక్షతన ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తరఫున రైతుకు ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే మనకు లక్ష ఎనభై ఐదు వేల రూపాయలతోటి చూస్తే పశువుల షెడ్ నిర్మాణం తొంభై శాతం సబ్సిడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ రోజు జరిగేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఈ రోజు ఈ అసెట్ ఒక నాంది. ఇక్కడ చూస్తున్నారు మనకేదైతే గోమాతలు కానీ పశువులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా షెడ్లు ఏర్పాటు చేసుకుని వాటికి నీడనివ్వడమే కాకుండా పాడి పరిశ్రమని పెంచే విధంగా, రైతుకు అన్ని వేళలా అనుకూలంగా ఉండే విధంగా నరేగా కార్యక్రమం కింద ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రత్యేకంగా ఈ యొక్క అసెట్ చూస్తే మీకు తద్వారా ఈ రైతుకు ఆ కుటుంబానికి సంపద, ఆ రైతుకు సంపద వచ్చిందంటే లాభం వచ్చిందంటే మన గ్రామానికి లాభం వచ్చినట్టు, మండలానికి లాభం వచ్చినట్టు, నియోజకవర్గానికి లాభం వచ్చినట్టే రైతులందరికీ వస్తాయి. అదే విధంగా రాష్ట్రానికి మొత్తం లాభం వచ్చినట్టే. మరి ఈరోజు ఒక చిన్న కార్యక్రమంతో సంపదని అదే రకంగా ఇక్కడ ఈ యొక్క పని ఏదైతే ఉందో ఉపాధి హామీ కింద కూలీలు చేసేటువంటి పని, ఆ పనిని కూడా ఉపాధి కూలీలుగా వర్ణించేటువంటి పనిని కూడా గతంలో దోపిడీ చేసిన వైనాన్ని ఒక పక్కన చూసాం. ఈ రోజు దాంతో ఈ రోజు ముఖ్యంగా ఒక అసెట్ ఫార్మేషన్ చేసి ఒక రైతుకి ఈ రోజు బ్రహ్మాండంగా సంపదని సృష్టించేటువంటి కార్యక్రమానికి నాంది పలికినందుకు చాలా సంతోషం. ఎక్కువ సమయం ఎందుకంటే ఈ రోజు ఇప్పుడే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కర్నూలుకు వస్తున్నారు. ఏదైతే వారు డిజైన్ చేసినటువంటి వారే శాఖలో ఉండేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ ప్రారంభించి, ఇంతకు ముందు మేమందరం కూడా గ్రామాల్లో పోతే ఐదేళ్లు కనీసం ఒక ఇంటి ముందు కాలువ కాదు కదా, గుంత పిడికెడు మన్ను కూడా వేసిన పాప పండగ ఒక పండుగ వాతావరణంలో గ్రామాల్లో అన్ని చోట్ల రోడ్లు వేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు కళ్లకు కనిపించే విధంగా అసెట్ క్రియేషన్లు చేసి రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు ఉపాధి హామీ పథకం ద్వారా జరుపుతున్నాం. మరొకసారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎందుకంటే డిమాండ్ డ్రివెన్ ప్రోగ్రామ్ కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తాం. రైతులందరూ కూడా పుష్కలంగా పేద రైతులకు, మరి అది కూడా ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతమందికి కావాలంటే అన్ని ఈ గోకులం షెడ్లని శాంక్షన్ చేసి దాదాపు రెండు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఈ యొక్క అసెట్ ని, గోకులాన్ని కేవలం ఒక రైతు పద్దెనిమిది వేల రూపాయలు పెట్టుకొని ముందుకు తీసుకుపోతే సరే పరిస్థితి వచ్చిందంటే దీనికి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వారికి, పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తూ సెలవు.
అది గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మా నాన్నగారైన జి లింగన్న గారిది మినీ గోకులం షెడ్డు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు నా చేతి నుంచి కట్టించుకొని మిగతా అంతా ఒక లక్ష ఎనభై ఐదు రూపాయలు నాకు రిటర్న్ అమౌంట్ చేయడం జరిగింది. ఈ షెడ్ నుంచి చిన్న చాలా లాభం పొందాను. నేను సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసినాను. గవర్నమెంట్ నాకు షెడ్ శాంక్షన్ చేసిన తర్వాత నేను రెండుకి ఇంకా నాలుగు పెంచుకొని ఒక పశువుకు నాలుగు పదివేలు చొప్పున నాలుగు పశువులు గాను నలభై వేలు గాను ఇటు ఉపాధి పెంచుకోవాలని ఈ టీడీ ప్రభుత్వంలో నాకు కల్పించినటువంటి ఈ షెడ్డుని ధన్యవాదాలు తెలుపుకుంటూ సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉంటున్న ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి సార్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్డు ఇంకా కొంతమంది రైతులకి ఇలాగే కల్పిస్తే చాలా మందికి ఉపాధి ఉంటుంది, ఉపాధి కూడా కల్పించినట్టు. కాబట్టి ప్రభుత్వం ఇంకా ఎన్నో షెడ్డులు మా ఊరికి ఇంకా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను.